రాయకూర్ గ్రామంలో 4 నెలల నుండి వీధి దీపాల సమస్యను గ్రామ పంచాయితీ సెక్రటరీ మరియు స్పెషల్ ఆఫీసర్ గారి దృష్టికి ఎన్నోసార్లు తీసుకువెళ్లినా ఫలితం లేనందున కోబ్రా శ్యామ్ సాయిలు ఎక్స్ ఎంపీటీసీ ఈ నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ఇట్టి నిరాహార దీక్షకు మద్దతుగా చాకలి గంగాధర్, నీరడి నాగయ్య, B తుకారాం, G చంద్రకాంత్, ఊషం గంగారాం, కోబ్రా రాములు తదితరులు పాల్గొన్నారు.
నిజామాబాద్ జిల్లా రుద్రూర్ మండలము రాయకూర్ గ్రామము. ఈ గ్రామంలో 4 నెలల నుంచి కూడా వీధి దీపాలు లేక ప్రజలు అష్ట కష్టాలు పడుతున్నారు. రాత్రిపూట పాములు కరిచి ఒక ఆమె హాస్పిటల్లో పడి బతికి బయటకు వచ్చింది. ఈ విషయమై గ్రామస్తులు తీవ్రమైన ఇబ్బందులు రాత్రిపూట ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఈ విషయాన్ని సెక్రటరీ గారికి, స్పెషల్ ఆఫీసర్ గారికి ఎన్నోసార్లు వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఇప్పటికి కూడా ఈ సమస్యని పరిష్కరించలేకపోవడం వలన మేము నిరాహార దీక్ష పూనుకున్నాము. వీధి దీపాలు ఎప్పుడైతే పెడతారో అప్పటి వరకు మా నిరాహార దీక్ష కొనసాగుతుంది.
నిరాహార దీక్ష.